ఏంటి ragi చెంబు అన్నీ తీపి చూస్తున్నారు అనుకుంటున్నారా అండి? ఇవాళ అయితే ఇత్తడి సామాన్లు అండి, ఏవైనా కానీ అవైతే మనము ఒక టూ సెకండ్స్లో అయితే క్లీన్ చేసుకోవడం ఎలా అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను అండి. పదండి వెళ్దాం ప్రాసెస్లోకి. Hi friends, welcome back to Revathivlogs. అందరు బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. ఇవాళ వీడియో ఏంటంటే ఇలాంటి ragi చెంబు ఇత్తడి సామాన్లు అయితే ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలనేది అయితే ఇవాళ అయితే చూపిస్తానండి. చాలా అయితే చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. చూడండి, పీతాంబరి పౌడరు అలానే విమ్ లిక్విడ్ ఈ రెండిటితోనే మనమైతే ఇప్పుడు చేసుకుంటున్నామండి. ఒక పేస్ట్ లాగా చేసుకొని ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకున్నామంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు త్వరగా తీసేసుకొని త్వరగా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఒక ప్లేట్ తీసుకొని ఇందులో పీతాంబరి అయితే మొత్తం వేస్తున్నా అండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకోవచ్చు, క్లీన్ అయితే చేసేసుకోవచ్చు అండి. మార్నింగ్ టైము హడావుడిగా చేసుకోకుండా ఇలా పేస్ట్ చేసి పెట్టుకున్నామంటే కొద్దిగా రాసుకుంటే చాలండి, మొత్తం క్లీన్ అయిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా పీతాంబర్ పౌడర్ అయితే వేసుకున్నాం కదా, ఇలా పేస్ట్ చేసి పెట్టుకున్నామంటే మనకు ఆదా అవుతుందండి, మనం త్వరగా అయితే చేసేసుకోవచ్చు. అలానే ఇప్పుడైతే ఒక ప్యాకెట్, ఆ ప్యాకెట్ పౌడర్ అయితే ప పది రూపాయలండి. ఇప్పుడైతే మనం ఇది ఇలా యూస్ చేసామంటే ఒక ఇరవై సార్లు అయితే వచ్చేస్తుంది. అంటే ఈజీగా చేసుకోవచ్చు, త్వరగా కూడా పని అయితే అయిపోతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఈ పేస్ట్ని అయితే మొత్తం మొత్తం రెండు కలిసేట్టు కలిపేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా సింపుల్గా అయితే ఇలా చేసేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఇది ఒక డబ్బాలో వేసుకుంటే నేనైతే తక్కువ క్వాంటిటీతో చూపించాను, మీతో ఉంటే ఎక్కువ క్వాంటిటీతో చేసుకొని పెట్టుకున్నారంటే మీకు ఈజీగా త్వరగా అయితే పని అయితే అయిపోతుందండి. మార్నింగ్ టైము పిల్లలు స్కూల్కి పోతుంటారు, ఇలా చాలా రకాలుగా మనకైతే ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఇలా ఒక పేస్ట్ అయితే తయారు చేసి పెట్టుకున్నామంటే కొద్దిగా తీసేసుకొని త్వరగా అయితే చేసేసుకోవచ్చండి. మన పని అయితే క్లీన్ అయిపోతుంది. ఇదైతే అందరి ఆడవాళ్ళకు అందరికీ యూజ్ అయ్యే టిప్ అండి. ఈ టిప్ కనుక మీకు నచ్చితే ఒక కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి డబ్బాలో మనమైతే ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఈ ఈ పేస్ట్తో ఇప్పుడైతే ఇవి క్లీన్ చేసి అయితే చూపిస్తానండి. ఒకే ఒక్కసారి చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ పేస్ట్ అయితే మొత్తం ఇలా రాసుకోవడమే. ఒక చూడండి టూ త్రీ మినిట్స్కే మనకైతే మన ragi చెంబు అనేది చాలా క్లీన్ అయిపోతుంది. ఇట్లా రుద్దారంటే చాలండి, రుద్దే పని కూడా లేకుండా ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. చూసారా, ఒకేసారికే పోతుందండి. చాలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, రుద్దాల్సిన పని కూడా లేదండి. చూసారా ఎంత క్లీన్ అవుతుందో. చూసారా ఫ్రెండ్స్ ఎంత క్లీన్ అయ్యాయో. ఒక్క రుద్దు రుద్దేలోపు చూసారా మొత్తం ఓకే అంటించానండి నేనైతే. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే క్లీన్ చేసుకున్నామంటే చూసారా ప పనే లేకుండా ఒక్క ఫైవ్ మినిట్స్లో, ఒక సెకండ్లో ఫైవ్ మినిట్స్లో అయితే మనమైతే క్లీన్ చేసేసుకోవచ్చండి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే పెట్టండి friends. Bye friends, thanks for watching.